మంచిర్యాల జిల్లాలోని ఎస్టీ సంక్షేమ బదిలీలలోని అనేక అవకతవకలు జరిగాయని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా భావిస్తూ ఉన్నాం. నేడు బదిలీలలోని హెచ్ఎంలు కానివ్వండి, వార్డెన్లు కానివ్వండి, షేరిటీలు కానివ్వండి, ఈ బదిలీల విషయంలోని అనేక అక్రమాలు జరుగుతున్నప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి డిటిడబ్ల్యూఓ కొంతమంది వార్డెన్లు ఇతర హాస్టళ్ళకు వెళ్ళి బదిలీ అయినప్పటికి కూడా అక్కడ జాయిన్ అవ్వకుండా మళ్ళీ పాత హాస్టల్లోనే వచ్చి విధులు నిర్వహిస్తున్నటువంటి వార్డెన్లపై చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి డీడబ్ల్యూఓకి ఎందుకు లేదు, దీంట్లో అంతర్యమేమని చెప్పేసి మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వార్డెన్లని, అదేవిధంగా బదిలీ అయిన వార్డెన్లని అక్కడ జాయిన్ అవ్వకుండా పాత పాత హాస్టల్లోనే ఉండేటట్లు చేసినటువంటి డిటిడబ్ల్యూఓ విధుల నుంచి తక్షణమే తొలగించాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అధికారులకి, పీఓలకి తప్పుడు సమాచారం ఇస్తూ అక్కడే ఉండే విధంగా ప్రోత్సహించినటువంటి డిటిడబ్ల్యూఓని తక్షణమే విధుల నుండి తొలగించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వార్డెన్లని, జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది హాస్టల్ వార్డెన్లను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మెనూ ప్రకారం భోజనం పెట్టకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మంచిర్యాల జిల్లాలో కనబడతా ఉంది. దీనిపైన ఎక్కడ కూడా జిల్లాలో ఉన్నటువంటి ఏటీడబ్ల్యూఓ, డిటిడబ్ల్యూఓ పర్యవేక్షణ లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి డిటిడబ్ల్యూఓని తక్షణమే విధుల నుంచి తొలగించి, అదేవిధంగా ఏదైతే నిన్న సోకాజ్ నోటీసులు ఇచ్చాయో ఆ సోకాజ్ నోటీసులు ఇవ్వడమే కాకుండా వాళ్ళని విధుల నుంచి తొలగించే విధంగా పిఓ అధికారి చర్యలు చేపట్టాలని చెప్పేసి, లేని ఎడల పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలోని జిల్లా వ్యాప్తంగా ఆందోళన నిర్వహించి కమిషనర్ గారికి మరొకసారి పిఓ గారికి ఆధారాలతో ప్రూఫ్ చేస్తామని, దీనిపైన సంబంధిత అధికారి కలెక్టర్ గారు స్పందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం.